రోజు రోజుకు ఎండ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో rajanna siricilla జిల్లా వ్యాప్తంగా ఎండలు దంచికొడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చాలా వరకు రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉదయం 10 గంటల నుంచే మనకు దర్శనమిస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ డాక్టర్స్తో పాటు జిల్లా ఉన్నతాధికారులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉంటూ వడదెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వారు సూచిస్తున్నారు. ద్రవ పదార్థాలతో పాటు పౌష్టికాహారాన్ని తీసుకోవాలని సూచిస్తున్నారు. అయితే చాలా వరకు కూలీలు, వ్యవసాయ కూలీలు, రైతులు సరైన అంటే సమయాన్ని అనుకూలంగా మార్చుకుని ఎండ తీవ్రత తక్కువగా ఉన్న సమయాల్లోనే తమ పనులను చేసుకోవాలని అధికారులతో పాటు వైద్యులు సూచిస్తున్న పరిస్థితి.
Rajanna Siricilla జిల్లా గత వారం రోజుల నుంచి ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉంది. వివిధ ప్రాంతాల ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి మీకు ఎమర్జెన్సీ ఏదన్నా నిత్యావసరాలకు ఏదన్నా తీసుకురావడానికి బయటకు వెళ్తే మాత్రం కంపల్సరీ నెత్తికి కర్చీఫ్ లేదా టోపీ ఏదో ఒకటి ధరించి బయటకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఎండలు గత వారం నుంచి విపరీతమైన ఎండలు ఉండడం వల్ల దినసరి కూలీలు రోజు పని చేసుకునే వారికి కూడా చాలా ఎండ ఉంది. వీలైతే ఉదయం లేదా సాయంత్రం టైంలో పని చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం. ఎలక్ట్రీషియన్ ప్లంబింగ్ వర్క్ చేస్తా. ఈ ఎండకు మాకు కూడా మధ్యాహ్నం ఏంటి అంటే బయట పని చేసుకునే దానికి బంద్ పెట్టేసి ఉదయం సాయంత్రం పని చేసుకుంటాం.
ఈ ఎండ తీవ్రత నేపథ్యంలో చాలా వరకు ప్రయాణాలు విరమించుకుని ఎండ తీవ్రత తక్కువ ఉన్న సమయాల్లోనే ప్రయాణించాలని వాహనదారులకు, ప్రజలకు వైద్యులు సైతం సూచిస్తున్న పరిస్థితి. News 18 rajanna siricilla జిల్లా.